ఆ? ఆ చెట్టు ఎక్కుతున్నాడు. కొబ్బరికాయ తీసుకుని తాగు. అదే మో చెట్టు ఎక్కుపో. <laughs> నవ్వు.
అది ఎంత ఐడియా, నాలెడ్జ్.
ఏం లేదు. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు వీడు. ఇదంత మంది కాదు వదినా, అది కూడా మందని అనగలడు. ఏటమ్మా?
చెరువులో నీళ్ళు లేరు.
అమ్మ చేత్తో నీళ్ళు తీస్తున్నావా?
ఆ మాట విన్న శంకరుడు గప్పున నవ్వి పార్వతి
ఆడి కాలు కడిగే. ఇది మా ఊరు గుడి.
కడుక్కుంటాను.
ముందు నేను పొంగుతో నీళ్ళు తీయకుంటాను, మళ్ళీ తీయాలి.
మళ్ళీ నేను తీస్తానులే. సరే.
రా.
ఆ వాడు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. నాన్న ఎలా వచ్చిందా? బర్త్డే డ్రెస్ అన్నాడు తెచ్చా.
అందుకే కదా మొహం ఎట్టాడు నాకు తీసుకెళ్ళిపోయినాడు. వెళ్ళిందా మీ అమ్మ?
ఏటత్త ఏం చేస్తున్నావు?
దీపం పెడతారని వచ్చానమ్మా.
అవునా?
గుడికెళ్ళారా?
గుడికెళ్ళి వచ్చా.
వస్తారా 2 రోజులు?
లేదు వెళ్ళిపోతాను ఈరోజు నేను.
చిన్నోడా?
చిన్నోడేడు
ఏటి ఏటి ఓయ్
ఏదో బాధలో ఉన్నాడు.
ఏటో
అత్తలే ఎంతమంది నానమ్మలు ఉన్నారు కానీ ఎవరు పిల్లలేదనేసి.
మరి అయితే మరి ఏంటి మరి తిండి కట్టించినావా లేదా?
ఆడికి ఏం తిండికేం అక్కర్లేదులే, ఆడికి తిండి ఏం తిండు, తిండి వద్దు మాకు.
తిండి కక్కలేదా? ఓయ్ ఏం పేరు నీ పేరు? నీ పేరు ఏం పేరు?
గుడికెళ్ళి వచ్చా ఖాళీగా
అవునా
ఆడు తిండు. తింటావా బువ్వ? తింటావా? అచ్చే టిఫిన్ చేస్తావా? అప్పుడే ఆకలేస్తే అప్పుడే ఆడికి అన్నీ ఉన్నాయి తెచ్చాను నేను ఇటుకన్నీ చేసి. ఏంటైంది నానా?
ఏటైంది? ఎవరు ఎవరేటన్నారా?
గుడిగడ అప్పటి ఆడుతుంటే తీసుకెళ్ళిపోయినారు.
ఆడుతుంటే ఆ నుయ్యి దగ్గర ఆడతాడు. మరి అక్కడ ఇలాంటి ఏమి ఉండవు కదా.
అది తీసుకెళ్ళిపోయినారు.
ఆడుతుంటే తెచ్చాను రా.
రాననేసి
పోలే, ఇక్కడ ఉండిపోదులే. ఉండిపోతావా? ఆటకు బాగుంది, ఉండిపోతావా? ఇక్కడ ఉండిపోతావా?
నాకు అమ్మ ఉండిపోతాడంట.
ఆడుతుందా?
మీ అమ్మమ్మ నువ్వు ఉండండి ఇక్కడ, నేను వెళ్ళిపోతాను.
నాన్న నువ్వు నాతో పాటు వచ్చి నాన్న, వీడికి అమ్మమ్మకి సెట్ అవుతుంది.
అలాగే ఉంచేస్తాను.
డ్రెస్ బాగుంది. అమ్మా తీస్తున్నా.